రామమందిర ప్రారంభోత్సవానికి అయోధ్య నగరం సర్వాంగ సుందరంగా సిద్ధమైంది. జనవరి ఇరవై రెండో తేదీన రామమందిరాన్ని ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే అయోధ్యలో అంతర్జాతీయ విమానాశ్రయం, రైల్వే స్టేషన్ సర్వాంగ సుందరంగా సిద్ధం చేశారు. ప్రధాని మోదీ శనివారం వాటిని ప్రారంభించారు. ఈ సందర్భంగా అయోధ్యలో రోడ్ షోలో పాల్గొన్న ప్రధాని మోదీపై స్థానికులు పూలవర్షం కురిపించారు. ఈ టూర్లో పలు ఆసక్తికర సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఓ సామాన్య మహిళ ఇంటికి వెళ్లి టీ తాగి అందరినీ ప్రధాని ఆశ్చర్యానికి గురిచేస్తే, ఆనాడు బాబ్రీ మసీదు విషయంలో కేసులు వేసిన వ్యక్తి ఇప్పుడు మోదీపై పూలవర్షం కురిపించారు. బాబ్రీ మసీదు కేసుల విషయంలో ముస్లిం పక్ష పిటిషనర్లలో ఒకరైన ఇక్బాల్ అన్సారీ ఇప్పుడు ప్రధానిపై పూలతో పాటు ప్రశంసలు కురిపించారు. దానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దేశ ప్రధాని అంటే అందరికీ ప్రధాని. అందుకే ఆయన వాహనం మా ఇంటి ముందు వచ్చినప్పుడు గులాబీ పూలతో స్వాగతం పలికాను. నా కుటుంబ సభ్యులు కూడా ఇందులో పాల్గొన్నారు. మోదీ రాకతో అయోధ్య పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందింది. ఇంతకు ముందు ఇక్కడ చిన్న రైల్వే స్టేషన్ ఉండేది. ఇప్పుడు దాన్ని పునర్నిర్మించారు. గతంలో విమానాశ్రయం లేదు, ఇప్పుడు దాని నిర్మాణం పూర్తయింది అంటూ మోదీపై ప్రశంసలు కురిపించారు. శ్రీరామ ప్రతిష్టాపన కార్యక్రమంలో తప్పక భాగస్వామి అవుతానని అన్సారీ పేర్కొన్నారు.